నా తడాకా చూపిస్తా.
జిలేబీ మంచిగా పొడిని కట్ చేసి ఒక బౌల్లో తీసుకొని టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎంఎల్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనే పౌడర్ని ఒక్కొక్క బౌల్లో తీసుకొని పోసుకోవాలి. మంచిగా మంచి స్మెల్స్ వస్తానమ్మా, మంచిగా పోసుకోవాలి కొంచెం నీట్గా. తర్వాత ఏం చేయాలంటే ఒక స్పూన్ పెట్టుకోవాలి. యూస్ బిఫోర్ షేక్ కాదరా, షేక్ బిఫోర్ యూజ్ రా. మంచిగా కొంచెం చిక్కటి పాలు వల్ల పోసుకొని మంచిగా నీట్గా కలపాలి. కలిపి రా mix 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 mix. ఇది ఒక బాటిల్ ఫ్రీ వచ్చింది దాంతో పాటు. దీన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాం. చూడండి మీరు కూడా. తర్వాత నీట్గా మంచిగా కలుపుకోవాలి. నీట్గా బౌల్ మంచిగా క్లీన్ చేసుకొని కలపాలి. మళ్ళీ మిక్స్ అండ్ నీట్ కలిపినాక ఇదంతా ఒక బౌల్లో చూపించాను కదా ఇంత ముందుకు, ఆ బాటిల్లో నీట్గా మంచిగా పోసుకోవాలి. ఫిల్ అది ఫిల్ అయ్యే వరకు నీట్గా పోసి, నాకైతే మంచి స్మెల్ వస్తుంది ఆ బాటిల్లో పోస్తుంటే. ఇప్పుడు నూనె అది కాకముందుకే నాకు ఆగు నూనె తాగుతలేవు. మంచిగా ఒక మళ్ళీ ఇంకో ప్యాన్లో తీసుకొని ప్యాన్లో మనం మామూలు షుగర్ వేసుకోవాలి. షుగర్ సిరప్ అంటే పానకం తయారు చేస్తున్న మంచి ఇలాచీలు చూడండి. మీకు రెండు మూడు ఇలాచీలు తీసుకున్నాం. నీట్గా మంచి స్మెల్ వస్తుంది ఇలాచీలు వేస్తుంటే, ఒక ఇండియా వైబ్ వస్తుంది ఆ ఇలాచీలు స్మెల్కి. మళ్ళీ ఇలాచీలు వేసి మళ్ళీ ఏం చేస్తున్నాం చూసారా, మళ్ళీ mix mix. But it's a fail, experiment fail అయింది. మేము ఫస్ట్ టైం ట్రై చేసాము, ఇట్లా వర్కౌట్ అవుతుందో కానీ బట్ ఇలా ఇలా వచ్చింది.
అయిపోయి.
బట్ మళ్ళీ అంతా చేసాం, మళ్ళీ రీఫిల్ చేయాలి. మళ్ళీ రీఫిల్ చేసి ట్రై చేసాం, కానీ ఇది జిలేబీ. ఇగో ఇలా జిలేబీ వచ్చేస్తున్నాయి.
ఏదో తేడాగా ఉందేంటి?
But again we tried it. మళ్ళీ ట్రై చేసి కొంచెం మిక్స్ చేసాం పొడిని, అంటే పౌడర్. మళ్ళీ ఈసారి అన్నట్టు వస్తుందా రాదు ఈ అటెంప్ట్లో, బట్ రావాలి. ఫెయిల్ అయితే ఏముంది, సక్సెస్ కోసం మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటున్నాం, మళ్ళీ మిక్స్ చేస్తూనే ఉంటున్నాం, అందరం ట్రై చేస్తున్నాం. ఈ జిలేబీ ఫస్ట్ టైం చేసుకుంటున్నాం ఇక్కడ. ఇండియాలో కూడా ఎప్పుడు చేసుకోలే, కొనుక్కునేది కాలేజీలో. లాస్ట్ ఫైనల్గా సక్సెస్ అయ్యామంటే ఫ్యూచర్ కాదు కానీ ఓకే. కాలేజ్లో దగ్గర ఉండేది బండి, టెన్ రూపీస్ టూ ఇచ్చేది, కానీ ఇప్పుడు ఇన్ని వేసుకుంటున్నాం. వా బాబా ఎంత బాగున్నాయి, అంత పర్ఫెక్ట్ లేవు ఓకే కానీ ఓకే. మాకు వచ్చిన మేము చెఫ్స్ కాదు, కొంచెం ఓకే. దాన్ని మంచిగా ఫ్రై అయ్యే వరకు, ఫ్రై అంటే మంచి కాలే వరకు దాన్ని తీసుకొని వేసాం. లాస్ట్కి ఇట్లా వచ్చినాయి ఫ్రెండ్స్. అంతా అనుకోవచ్చు కానీ ఓకే, మా చిన్ని చెఫ్స్ మేము. లాస్ట్ ఫైనల్లీ ఇలా ఈ రెసిపీ ఇలా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, బై. తినాలి, బాయ్ బాయ్.